సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. వయసుతో వచ్చిన శారీరక ఇబ్బందులను యోగ శక్తితో అధిగమించి ఆర్తులను రక్షించగలరు తపోధనులు. పాము వెళ్ళిపోయింది. కానీ అర్ధరాత్రిలో మఠం ఏనుగు భయంతో గేంకరిస్తోంది. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. ఆ అరుపులకు కూడా ఎవరెవరికి మెలకువ కలగలేదు. అంత పెద్ద ఏనుగులు ఎలుక, కప్ప, పిచ్చుక వంటి చిన్న చిన్న జంతువులకు ఎక్కువ భయపడతాయి. ఈ రాత్రిలో ఏ కప్పో ఎలకో ఆ ఏనుగు దగ్గరకు వెళ్ళి ఉంటుందని paramacharya స్వామివారే లేచి వెళ్ళారు. ఏనుగుకు ఎదురుగా ఒక పెద్ద తాచుపాము పూర్తిగా పడగ విప్పి చూస్తోంది. వెంటనే స్వామివారు శిష్యులను నిద్రలేపారు. పామును కొట్టడానికి వాళ్ళు కర్రలు తోసుకుని వచ్చారు. ఆ పామును కొట్టకండి, నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి, అదే వెళ్ళిపోతుంది అని ఆదేశించారు. స్వామివారు చెప్పినట్టుగా నువ్వుల నూనె దీపం వెలిగించి అక్కడ పెట్టగానే అప్పటిదాకా పడగ విప్పి నిలబడ్డ ఆ పాము మెల్లిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే అంత పెద్ద ఏనుగు గీంకారాన్ని అక్కడే దగ్గరలో పడుకున్న శిష్యులు వినలేదు. కానీ అప్పటికే చెవి సమస్య ఉన్న paramacharya స్వామి వారికి వినబడింది. అవును, గజేంద్రుడు కుయ్యో మొర్రో అని మొత్తుకుంటే అది విన్నది విష్ణుడొక్కడే కదా. ఆ ఏనుగుని మరో చోటికి మార్చమని చెప్పారు మహాస్వామివారు. కానీ పాము వెళ్ళిపోయింది కదా. అవును, పాము వెళ్ళిపోయింది. కానీ ఏనుగుకి ఆ భయం పోయి ఉండదు కదా. స్వామివారి ఆదేశానుసారం దాన్ని మరో చోట కట్టారు శిష్యులు. paramacharya స్వామివారు నిద్రకు వెళ్ళిపోయారు.